ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. EHSపై సాగదీతే అంటూ ఇతర రాష్ట్రాలతో అధ్యయనం అంటూ రేవంత్ సర్కార్ మెలిక, ఆ తర్వాతే ప్రభుత్వానికి నివేదిక, ఉద్యోగులకు మళ్లీ నిరాశే అంటూ ఈ నమస్తే తెలంగాణ వార్తాపత్రికలు రావడం జరిగింది. ఉద్యోగుల హెల్త్ స్కీమ్ EHSపై సోమవారం చర్చిస్తామంటూ విధి విధానాలను ఖరారు చేస్తామని కాంగ్రెస్ సర్కార్ మళ్లీ వాయిదాల పర్వం సాగదీతలను పునరావృతం చేసింది. ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం అంటూ కొత్త మెలిక పెట్టింది. EHSపై సిఎస్ రామకృష్ణారావు సోమవారం సచివాలయంలో ఉన్నత సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో 7,14,323 మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఉన్నారు. ఈ పథకం కోసం ఏటా 1300 కోట్లు అంచనా వ్యయమవుతుందని అధికారులు పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులకు అమలవుతున్నటువంటి వివిధ పథకాలు, ఇన్సూరెన్స్ కంపెనీల విధి విధానాలను అధ్యయనం చేసి సాధ్యమైనంత వరకు త్వరగా నివేదిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక్కడ ఉద్యోగుల ప్రతిపాదనలు పక్కకు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే జనరల్గా ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, ఏదున్నా కానీ కమిటీ వేయడం కానీ లేకపోతే కొంచెం కాలయాపన చేయడం కానీ జరుగుతూ ఉంది. వాస్తవానికి ఉద్యోగుల సమస్యలపై సబ్ కమిటీ అని చెప్పేసి మొదట్లో వేశారు. ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది, ఉద్యోగుల సమస్యలు అట్లాగే ఉన్నాయి. మరి EHS తొందరగా ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పేసి ఇటీవల చెప్పడం జరిగింది. మరి చూడాలి, అట్లీస్ట్ మరి ఈ దీపావళిలో పైన వస్తుందా లేదా ఈ ఇయర్ ఎండింగ్ వరకైనా కనీసం దీనిపై ఎటువంటి ముందు స్టెప్ అయితే పడుతుందా పడుతుందో చూడాలి. ఉద్యోగులందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దసరా లేదా దీపావళి వరకు EHS అమలవుతుందని. మరి ఆ విధంగా జరుగుతుందా లేదా ఈ పేపర్లో రాసినట్టు ఇది ఇంకా కంటిన్యూస్ ప్రాసెస్ అవుతుందో చూడాలి.